నమస్తే, welcome to hit T V. నా పేరు నరేష్. వరంగల్ రాజకీయాల్లో మళ్ళీ హీట్ చెలరేగుతుంది. కొండా మురళి కొండా మురళి కొండా సురేఖ తెలియని వాళ్ళు ఉండరు. వరంగల్లో వాళ్ళది ఎప్పటి నుంచో కొండా మురళి ఎప్పటి నుంచో ఆధిపత్యం చెలాయిస్తున్న నాయకుడు. ఆయన భార్య కొండా సురేఖ ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, ఎండోమెంట్ దేవాదాయ శాఖ మంత్రిగా ఉంది. కొండా మురళి కొన్ని హాట్ కామెంట్స్ చేసిండు. ఎవరిని ఉద్దేశించి? కడియం శ్రీహరిని ఉద్దేశించి. ఏమని అంటే, కడియం శ్రీహరిని అంటే కడియం శ్రీహరికి కనుబొమ్మలు సరిగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. రేవంత్ రెడ్డి గారు కనుబొమ్మలు సరిగ్గా లేనివాని మీరు నమ్మకండి అనే విధంగా కొన్ని కామెంట్ చేసిండు. సో సెటరికల్ కామెంట్ చేసిండు. దీనిపైన వరంగల్ మిగతా ఎమ్మెల్యేలందరూ ఒకటైనారు. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నారు కడియం శ్రీహరి, ఆయన కూతురు ఎంపీగా గెలిచింది కడియం కావ్య. మరోవైపు ఆ వరంగల్కి ఇంకో ఎమ్మెల్యే అయినటువంటి నాయిని రాజేందర్ రెడ్డి కానీ, తర్వాత వర్ధన్నపేట ఎమ్మెల్యే, వీళ్ళందరూ కలిసి నాయిని రాజేందర్ రెడ్డి ఇంట్లో ఒక సమావేశమైనారు. గ్రూప్ రాజకీయాలకు తావు లేదని రేవంత్ రెడ్డితో మేము మాట్లాడతామని చెప్పేసి వీళ్ళందరూ కలిసి కడియం శ్రీహరికి సపోర్ట్గా కొండా మురళిని టార్గెట్ చేస్తూ కొండా మురళికి కౌంటర్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం వరంగల్కి సంబంధించిన రాజకీయ నాయకులను లైన్లో తీసుకుందాం. పరిస్థితి ఏంది, అసలు ఏం నడుస్తుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. అసలు కొండా మురళి కడియం శ్రీహరి వైరం ఏందనేది తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే డాక్టర్.
సార్, ముఖ్యంగా వరంగల్ రాజకీయాలు మీరు కూడా దగ్గర నుంచి చూస్తున్నారు. వరంగల్లో కాంగ్రెస్ పార్టీ అంటే క్లీన్ స్వీప్ అనే చెప్పుకోవాలి. కానీ కడియం శ్రీహరి ఆయన బీఆర్ఎస్ నుంచి రావడం జరిగింది. కడియం శ్రీ శ్రీహరికి కౌంటర్గా కొండా మురళి నిన్న చేసిన కామెంట్స్ బాగా వైరల్ అయినాయి సార్. ఇప్పుడు కొండా మురళికి అగనెస్ట్గా నాయిని రాజేందర్ రెడ్డి వర్ధన్నపేట ఎమ్మెల్యే, ఆ తర్వాత ఈయన ఏదైతే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఈ ఎమ్మెల్యేలందరూ కూడా ఒక వైపు కూర్చొని కౌంటర్గా వాళ్ళు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏం ఏం చెప్తారు సార్ దీనిపైన?
ఇప్పుడు వరంగల్ అనేటువంటిది కూడా అంటే వరంగల్ నల్గొండ రాజకీయాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అఫ్ కోర్స్ మహబూబ్నగర్ కూడా మన ఉమ్మడి పది జిల్లాలను తీసుకుంటే మీకు రాజకీయాల లోపల ఒక రకమైనటువంటి ఒక డిఫరెంట్ రాజకీయాలు వరంగల్ నల్గొండ జిల్లాలో కనపడతాయి మనకి.
ఓకే
వరంగల్ ప్రధానంగా ఏంటంటే గత అంటే ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు టూ థౌజండ్ ఫోర్ లో అధికారంలోకి వచ్చారో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చారో, అప్పటి నుంచి కొండ సురేఖ గారు అప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక వెలుగు వెలుగు అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో మన కొండ సురేఖ గారు, తర్వాత ఆయన భర్త గారు అనేటువంటి కొండ మురళి, వీళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉండేది.
ఓకే
తర్వాత కాలక్రమేణా తెలంగాణ ఉద్యమం తర్వాత టిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీలోకి ఆ వాళ్ళు వలస వెళ్ళిన తర్వాత మురళి గారికి ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత సురేఖ గారికి ఎమ్మెల్యే పదవి ఇచ్చినా కూడా, ఎమ్మెల్యే కంటెస్ట్ చేసి గెలిచినా కూడా మంత్రి పదవి ఇవ్వలేదు.
ఓకే.
అక్కడ ఆమె ప్రాబల్యం తగ్గింది. తర్వాత మళ్ళీ అదృష్టవశాత్తు ఏంటంటే అప్పుడు మన మీకు మీకు తెలిసిందే, కొండ మన కడియం శ్రీహరి గారు కూడా తెలుగుదేశం పార్టీని వీడి టిఆర్ఎస్ లోకి రావడము, తర్వాత తను ఎమ్మెల్సీ అవ్వడము, ఉప ముఖ్యమంత్రి అవ్వడం, ఇదంతా జరిగింది. సో అప్పుడు క్రమేణా ఏమైందంటే వీళ్ళు టిఆర్ఎస్ లోకి వచ్చినా కూడా, ఎవరు కొండా మురళి వాళ్ళు టిఆర్ఎస్ లోకి వచ్చినా కూడా ఆధిపత్యం అంతా ఆ, కడియం శ్రీహరిది నచ్చిందనమాట.
ఓకే.
తర్వాత మళ్ళీ ఇప్పుడు మారినటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళు కాంగ్రెస్ లోకి వచ్చిన తర్వాత గత ఎన్నికల ముందు అప్పుడు ఆ ముందుగా కొండా మురళి కొండా సురేఖ గారు వచ్చారు. వచ్చిన తర్వాత లక్కీలీ వారికి కొండా సురేఖ గారికి బీసీ కూడా కలిసి రావడము, అందులో మహిళ కావడం వల్ల వారికి మంత్రి పదవి రావడము, తర్వాత మారిన రాజకీయ పరిస్థితుల లోపల ఇక బీఆర్ఎస్ ఉనికి ఉండదు అనేటువంటి ఒక రకమైనటువంటి వాతావరణం క్రియేట్ అయిన దాంట్లో తన కూతుర్ని ఎంపీగా గెలిపించాలని, అంటే కడియం శ్రీహరి గారికి ఏంటంటే మన బీఆర్ఎస్ సుప్రీమో కేసీఆర్ గారు వాళ్ళ కూతురికి టికెట్ ఆఫర్ చేసినా గెలిచే పరిస్థితి లేదు కాబట్టి, అంటే మొట్టమొదటిగా రాజకీయ అరంగేట్రం ఏదైతే తన కూతురుని చేస్తున్నాడో ఎందుకు ఓటమితో జయించాలని తను బాగా అన్ని విశ్లేషణ చేసి కాంగ్రెస్ పార్టీలోకి రావడము, తను తన కూతురు తీసుకోవడం, కూతురు ఎంపీ కావడమును.
ఓకే.
ఈ అప్పటి నుంచి ఏమైపోయిందంటే వీళ్ళిద్దరి మధ్యలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమన్నట్టు రెండు వర్గాలుగా విడిపోవడం, నాయరాజేంద్ర రెడ్డి గారు కానీ, మీరు చెప్పినటువంటి ఆ సిఆర్ గారు కానీ, ఇంకా కొంతమంది ఎంత నాయకులు ఒకవైపు వర్గంగా, తర్వాత ఇటువైపు కొండామురళి వర్గంగా విడిపోవడం అనేది జరిగింది. సో అది ఇప్పటి నుంచే కాదు, తెలుగుదేశం పార్టీలో అప్పుడు ఎర్రబెల్లి దయాకర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, వీరు కొండా సురేఖ మురళి గారు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కూడా ఎర్రబెల్లి దయాకర్ దయాకర్రావు వర్సెస్ తర్వాత సురేఖ మధ్యలో వర్గపోరు ఉండేది.
ఓకే. ఓకే.
తర్వాత కొంతవరకు కడియం శ్రీహరితో కూడా వీళ్ళకి ఆ బాగా లేదనమాట. అప్పుడు అతనితో కూడా వేరంగా ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఆబ్వియస్లీ ఏమైందంటే ఇద్దరు ఒకే పార్టీలు, అంటే ఒక ఊర్లో రెండు కత్తులు ఉండలేవు అంటారు కదా, ఆ రకంగా ఉంది పరిస్థితి.
అవును, ఓకే. సో మొత్తానికి ఇవి ఇవన్నీ కూడా ఆధిపత్య రాజకీయాలు అనుకోవచ్చా సార్? ఇవన్నీ మా హవానే నడుస్తుంది, భార్య మంత్రిగా ఉంది అంతే అంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఏమవుతుందంటే అంటే ఏమవుతుందంటే అండి, ఎప్పుడైతే ఫస్ట్ ఎవరికి గోల్ అయినా కూడా రాజకీయాలు మొదట ఎమ్మెల్యేగానే ఉంటుంది.
అవును.
ఎమ్మెల్యే తర్వాత మంత్రి అయిన తర్వాత మంత్రి అయిన తర్వాత ఏముంది, తన ప్రాబల్యం అంతా జిల్లా వ్యాప్తంగా ఉండాలని ఇట్లా కోరుకుంటారు. అంటే ఆ దానికి తోడు వాళ్ళకి సామాజిక సమీకరణలు, తర్వాత ఆర్థిక హంగులన్నీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక కంట్రోల్ లో పెట్టుకో, ఎందుకు కంట్రోల్ లో పెట్టుకోవాలా అంటే ఏ పార్టీలోకి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా సో మేము మా ప్రాబల్యం ఒక రెండు మూడు కాన్స్టిట్యున్సీలో ఉంది, లేదు జిల్లా మొత్తం ఉంది అని చెప్పి గుర్తించి పెద్ద పదవులు ఇవ్వాలనో అధిక ప్రాధాన్యత ఇవ్వాలనో ఆ రకంగా ఏమైనా ఈ మధ్యలో పవర్ పాలిటిక్స్ కూడా అయిందండి.
ఓకే.
పవర్ పాలిటిక్స్ మీరు చూస్తే Komatireddy Rajagopal Reddy గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్గొండ చూస్తే ఇది వాస్తవం ఎవరు అవునన్నా కాదన్నా కూడా వాళ్ళ ప్రాబల్యం నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నది.
Okay.
సుమారుగా ఆరేడు కాన్స్టిట్యున్సీలు.
ఓకే.
అంటే అది ఉండడం వల్ల ఏమైందంటే వాళ్ళు ఇప్పుడు మన కాంగ్రెస్ లో ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారి గెలుపులో మీకు నల్గొండలో చూస్తే ఆల్మోస్ట్ సూర్యాపేట తప్ప అన్ని కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ గెలిచిన
అవును అవును సార్. నల్గొండ, వరంగల్, మహబూబ్ నగర్.
అవును, అంటే నేను చెప్పేది నల్గొండలో వీళ్ళ ప్రా- వీళ్ళ ప్రాబల్యం ఉండడం వల్ల కేవలం కోమటిరెడ్డి బ్రదర్స్ ద్వారా నాలుగైదు సీట్లు గెలిచారు.
అవునవును.
రీసెంట్లీ మన భువనగిరి ఎంపీ కూడా ఖచ్చితంగా చెప్పొచ్చు, కిరణ్ కుమార్ గారు చెప్పారు, ఆ, నేను రాజగోపాల్ రెడ్డి వల్లనే గెలిచానని చెప్పి.
చామల కిరణ్ కుమార్ రెడ్డి.
అంటే ఈ అంటే ఈ రోజుల్లో పార్టీలు అదే విషయం ఖమ్మంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు తొమ్మిది సీట్లు గెలిపిన కీలక పాత్ర.
అవును.
అంటే ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే పాలిటిక్స్ లో సరే ఇండివిజువల్ ఇండివిజువల్ ఫోకస్ చేసే కంటే పవర్ సెంటర్స్ అంటారు వీళ్ళని.
ఓకే.
అంటే ఒక పవర్ ని కేంద్రీకృతం చేసుకుని ఒక ఐదారు కాన్స్టిట్యున్సీలను లేదు సగం జిల్లాని పూర్తి జిల్లాని కంట్రోల్ చేసేవాళ్ళు అనమాట.
ఓకే.
ఆ కోవలో కొండా సురేఖ గారి యొక్క ప్రాబల్యం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉండే, క్రమక్రమేణా తెలంగాణ ఉద్యమంలో రోశయ్య గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తను రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో పోయిన తర్వాత క్రమక్రమంగా తగ్గించుకుంటూ వచ్చి కేవలం నియోజక నియోజకవర్గం వరకే పరి పరిమితం కావడం, మారిన రాజకీయ సమీకరణాల్లో కాంగ్రెస్ లో చేరి మంత్రి పదవి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ప్రాబల్యాన్ని తిరిగి కైవసం చేసుకునేటువంటి ప్రయత్నం ఇది. ఈ అవతల వర్గం వారు ఖచ్చితంగా కడియం శ్రీహరి గారు సీనియర్ మంత్రిగా ఉన్నాడు, తన కూతురు ఎంపీగా ఉంది కాబట్టి తను అటువైపు నుంచి తను ఆ, ప్రాబల్యం పెంచినటువంటి ప్రయత్నం. ఖచ్చితంగా ఈ రెండు మధ్యల ఈ రెండు వర్గాల మధ్యలో పోరు మాత్రం ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు.
Right right sir, thank you sir, ధన్యవాదాలు. సో మొత్తానికి వరంగల్ రాజకీయాల రచ్చ చెలరేగుతుంది. కొండా మురళి చేసిన కామెంట్స్ మరోవైపు స్టేట్ పాలిటిక్స్ మొత్తం కూడా వరంగల్ వైపు డైవర్షన్ అయ్యే విధంగా అయితే కొండా మురళి కామెంట్స్ ఉన్నాయి. నాయిని రాజేందర్ రెడ్డి కౌంటర్ చేసిన కొండా మురళి చాలా సెటరికల్గా కామెంట్ చేస్తుండు, కనుబొమ్మ లేను అని నమ్మొద్దు. అంటే కడియం శ్రీహరిని ఎంత ఆయన పైన ఎంత సెటరికల్ కామెంట్ చేసినా మనం అర్థం చేసుకో. దీనిపైన మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ అధ్యక్షుడు కూడా ఆయన రియాక్ట్ అవ్వడం జరిగింది. రెండు రోజులలో వరంగల్ నాయకులతో, వరంగల్ ఎమ్మెల్యేలతో మీటింగ్ ఉంటుంది. కొండా మురళి చేసిన కామెంట్స్ పైన కూడా ఏం మా ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో కూడా మేము మాట్లాడతామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.